ఈ వార్తలను తెలంగాణ రిపోర్టర్ న్యూస్ ఛానల్ అందిస్తోంది.
రాయికల్ మండలం బోర్నపల్లి చిలకగూడెంలో దీపావళి పండుగ సందర్భంగా దండారి వేడుకలు. పాల్గొన్న జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్. జగిత్యాల నియోజకవర్గం రాయికల్ మండలం బోర్నపల్లి చిలకగూడెంలో దీపావళి పండుగ సందర్భంగా బుధవారం దండారి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జగిత్యాల శాసనసభ డాక్టర్ సంజయ్ కుమార్ పాల్గొని గుస్సాడి నృత్య ప్రదర్శన తిలకించారు. జంగుబాయి దేవతను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంస్కృతి, సాంప్రదాయాలు, భాష, ధర్మాన్ని మనమే రక్షించుకోవాలన్నారు. ప్రకృతిని కాపాడి సంస్కృతి, సాంప్రదాయాలు భావితరాలకు అందించేలా ప్రతి దీపావళి ఆదివాసీలు దండారి వేడుకలు జరుపుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో చైర్మన్ ఏనుగు మల్లారెడ్డి, ఎంపీడీఓ చిరంజీవి, ఎంఆర్ఓ నాగార్జున, ఎంపీఓ సుష్మా, మాజీ మున్సిపల్ చైర్మన్ మోర హనుమాన్లు, నాయకులు కోల శ్రీనివాస్, రవీందర్రావు, పాదం లతారాజు, కవిత, శ్రీనివాస్, సత్యం, ముఖేష్, శ్రీనివాస్ గౌడ్, గోపి, ఏఈ ప్రసాద్, రాయికల్ పట్టణ మండల నాయకులు, గ్రామ నాయకులు పాల్గొన్నారు.
ఈ గ్రామ ముఖ్య నాయకులు సోదరులు శ్రీనివాస్ గారు, రాజు గారు, స్వామి గారు, మా సోదరిమణి మాజీ ఎంపీటీసీ కవిత గారు, కాశీరామ్ గారు, ఈ గోండుగూడెం నాయకులకు, అదేవిధంగా ఆదివాసీ నాయకుడు రవి గారు, జగన్నాథ్పూర్ గ్రామ నా మిత్రులు పీర్ సాబ్ గారు, భీమరావు గారు, ఇంకా చాలా మంది వచ్చారు. అట్లే సుధాకర్ గారు, చిత్రవేదిగూడెం నుంచి వచ్చిన రాజు, ఇంకా చాలా మంది ముఖ్యులకు, ఈ ఆంజనేయ మండల నాయకులకు, వివిధ గ్రామాల నాయకులకు, అదేవిధంగా ఒక గొప్ప పండుగ నాడు ఇక్కడి అన్ని ఆస్వాదించడానికి వచ్చిన వివిధ గ్రామాల నాయకులకు, అధికారులకు పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ పండుగ జరుపుకుంటున్న సందర్భంలో మా ఆదివాసీ సోదర సోదరిమణులకు, పెద్దలకు, మా యువతి యువకులకు అందరు కూడా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ద్వారా కొన్ని వేల కోట్లు ఖర్చు పెడతామని చూస్తుంటే ఇక రకరకాలుగా విమర్శలు వస్తున్నాయి. విమర్శలను పక్కకు పెట్టించి, సో ఏదైతే రెన్యూవబుల్ ఎనర్జీ ఉంటుందో సూర్యుని ద్వారా మనం సౌర విద్యుత్ చేసుకుని మళ్ళీ మనం మార్కెటింగ్ చేసుకునే విధంగా గిరిజనులకు ప్రాధాన్యత ఇవ్వాలనే ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు మహబూబ్నగర్ జిల్లాలో చెంచుల దగ్గర నుంచి మొదలుపెట్టారు. మరి అట్లనే చెంచులు ఎట్లనో మన ఆదివాసులు కూడా వెనుకబడినవారు. ఈ ప్రాంతం కూడా ఆ రకంగా వచ్చే విధంగా కూడా నేను చూస్తానని చెప్పి కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా విద్య ఉంటేనే వికాసం, చదువు మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. ఇంతకుముందు చెప్పిన పండుగ ఖచ్చితంగా జరుపుకోవాలి, వారం రోజులు జరుపుకోవాలి. పండుగకు ముందు, పండుగ కనుక మాత్రం పిల్లలను ఖచ్చితంగా చదువుకు పంపాలి. వాళ్ళు చదువుకునే టైంలో మనం కూడా టీవీలు, తాగుడు, తందాలు పక్క పెట్టాలి. ఇవన్నీ ఉన్నప్పుడే మన యువత ముందడికి వస్తుంది, మీరు కూడా ముందడికి వస్తారు. లేకపోతే మళ్ళా కొట్లాటలు, అరే వాడికైనా ఒకటి వస్తున్నాయి మాకు వస్తలేవు, మాకు వస్తున్నాయి వాళ్ళకి వస్తలేవు కంటే మనం కూడా తప్పకుండా మనం ముందుకెళ్ళాలి. ఇవాళ వచ్చేటప్పుడు నాకు రాయికల్లో ఇగో వీళ్ళ బంధువు కలిసిండు నాకు, వాళ్ళది గంగావతల. అప్పుడు అనుకున్నాడంటే నేను సంజయ్ కుమార్ లెక్క డాక్టర్ కావాలి. ఇవాళ డాక్టర్ అయి పెద్ద ఈడ వచ్చి కలిసిండు, ఇప్పుడు నాకు కలిసిండు అంటే ఎంత సంతోషం అనిపిస్తుంది మనకు. అబ్దుల్ కలాం ఏం చెప్పిండు? కలలు కనాలి, కష్టపడాలి, అవి సాకారం చేసుకోవాలని చెప్పిండు. చూడు, మనలాంటి ఒక సామాన్య రైతు కుటుంబంలో నుంచి వచ్చిన ఇదే గంగొడ్డుకున్న యువకుడు అనుకున్నాడు సంజయ్ లెక్క డాక్టర్ కావాలని, చదివిండు, పెద్ద డాక్టర్ ఎంఎస్ అయి ఇగో ఇవాళ వచ్చిన కనబడ్డాడు. మరి ఆ రకంగా మన గోండు గూడాలు, ఆదివాసి గూడాలు, చెంచు గూడాలు అందరూ కూడా బాగా చదువుకొని పైకి రావాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరగా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా, మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని, మన భాషను, మన దేశాన్ని సంరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉంటుంది. దాంట్లో ఒక రాజకీయ నాయకులుగా మీరు గెలిపించిన శాసనసభ్యులుగా మీకు ఎల్లవేళలా అండగా ఉంటానని కూడా తెలియజేస్తున్నాను. Thank you.
ఈ వార్తలను తెలంగాణ రిపోర్టర్ న్యూస్ ఛానల్ అందిస్తోంది.